హాయ్ అండి, బాగున్నారా? నేను మీ రమానండి. ఈరోజు మనం మిరియాల రసం, మిరియాల చారు చేసుకుందాం అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. దీని తయారీ విధానం ఒకసారి చూద్దాము. తీసుకున్నానండి, దాంట్లో మిరియాలు వేసుకుందాం, జీలకర్ర వేసుకుందామండి, కొన్ని వెల్లుల్లి రేకలు వేసుకుందాం. వీటిని కచ్చాపచ్చాక దంచుకోవాలండి. 2 ఎండుమిర్చి కూడా వేసుకుందామండి. వీటిని కచ్చాపచ్చాక దంచుకుందాం. స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్లో పోపు దినుసులు వేసుకుందాం. ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం మెంతులు వేసుకున్నానండి. దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకుందాం. చిటికెడంతా పసుపు వేసుకుందామండి. టమోటా ముక్కలు వేసుకుందామండి. ఇలా దగ్గరికి ముద్దలాగా అయింది కదండి. ఇప్పుడు దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఒక పచ్చిమిర్చి వేసుకుందామండి. ఇంత సైజు చింతపండు వేసుకుందాం. కొంచెమా ఇంగువ వేసుకుందామండి. ఒకసారి ఇలాగా కలుపుకుందాం. ఇప్పుడు సరిపడా వాటర్ వేసుకుందామండి. వాటర్ వేసుకున్నాం కదండి సరిపడా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇందాక మనం కచ్చాపచ్చాగా దంచుకున్నాం కదండి, ఆ మసాలా అంతా వేసుకుందాం. ఇలా ఒకసారి కలుపుకొని ఒక పొంగు వస్తే సరిపోతుందండి. ఒక పొంగు రానిస్తే సరిపోతుంది. ఇంకా దించుకోవడమే. ఇలా మిరియాల రసం చేసుకున్నారంటే వర్షాకాలం, శీతాకాలంలో వచ్చే దగ్గు, జలుబు, జ్వరాలతో బాధపడేవారు ఇటువంటి రసం చేసుకొని వేడివేడి అన్నంలో తిన్నారంటే చాలా బాగుంటుందండి. దగ్గు, జలుబు, రొంప, త్రోట్ ఇన్ఫెక్షన్ అన్నీ కూడా పరారండి ఈ రసంతో. ఒక్కసారి చేసుకొని చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంతేనండి, మిరియాల చారు రెడీ అయిపోయింది. ఇలా బాయిల్ అయితే కొంచెం తగ్గింది కదండి, మనమే ఫుల్గా వేసుకున్నాం, కొంచెం తగ్గింది కదా. ఇలా మరిగితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మిరియాలు, వేడి వేడి మిరియాల చారు రైస్లో చాలా బాగుంటుందండి.